ఏది ఏమైనా దేవుని యొక్క కృపలో దేవుడు తప్పించాడు. దేవుని స్తోత్రం. ఈరోజు వర్తమానం ఏంటంటే, యేసుక్రీస్తులో ఆదాము రక్తం ఉందా? ఈ మధ్యన కొందరు సేవకులు విజయప్రసాద్ రెడ్డి గారు బోధించారు. ఏమనంటే, యేసుక్రీస్తులో ఆదాము రక్తం ఉందని, యేసుక్రీస్తులో మరియమ్మ గారి రక్తం కూడా ఉన్నదని బోధించారు. మరి ఈ మెసేజ్ మనం తెలుసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తులో ఆదాము రక్తం ఉంటే మరి దానికి చాలా మంది జైకొట్టేశారు, దానికి చాలా మంది ఇష్టపడ్డ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు తన సంఘంలో. ఆ ప్రసంగం చేసాక బయటకు వచ్చి కూడా మూడు మంది ఉన్నారంట. ఎందుకని యేసుక్రీస్తులో ఆదాము రక్తం ఉంటే ఆదాము పాపం చేసిన వాడా పరిశుద్ధుడా? ఆదాము దేవుని ఆజ్ఞ అతిక్రమించి పాపం చేశాడని చెప్తుంది. ఆదాము సృష్టించినప్పుడు యథార్థంగానే నీతిమంతుడిగా మంచివాడిగానే ఉన్నాడు. కానీ ఆజ్ఞ అతిక్రమించడం వలన ఆదాము కూడా శపింపబడ్డాడు. శపింపబడడం అనగా పాపం చేసిన వ్యక్తిగా అయిపోయాడు. అయితే ఆదాము మొదలుకుని ఆదాము ప్రతి మనిషికి ఆదాము తండ్రే మనకందరికీ కూడా. ఎందుకంటే మొదటి విత్తనము ఆదాములోంచి మనం వెళ్ళాం. మనం ఒకసారి వెనక్కి వెళ్ళిపోయినట్లయితే మనము మన తల్లి కడుపులోకి, మన తల్లి వాళ్ళ తల్లి కడుపులోకి అలాగే వెళ్ళిపోతే మొదటి తల్లిదండ్రులు ఎవరు కనపడతారు మనకి? ఆదాము అవ్వలే కనపడతారు. అయితే బైబిల్లో మనం చూస్తే యేసుక్రీస్తు వారు కడపటి ఆదాము అంటాడు పౌలు. యేసుక్రీస్తు కడపటి ఆదాము, మొదటి ఆదాము ఆయనైతే కడపటి ఆదాము ఈయన. మొదటి ఆదాములో తల్లి రక్తము తండ్రి రక్తము లేకుండా ఎలాగైతే మొదటి ఆదాము సృష్టింపబడ్డాడో అలాగనే కడపటి ఆదాము అయిన యేసుక్రీస్తు కూడా తల్లి రక్తము కానీ తండ్రి రక్తము కూడా లేకుండా సృష్టింపబడ్డాడని బైబిల్ చెప్తుంది, నా మాటలు కాదు. కానీ ఈ మధ్య ఏమైపోయిందంటే పాపులర్ అవడానికో లేకపోతే అతని పేరు 10 మందికి తెలియడానికో భిన్నమైన వర్తమానాలు చేస్తా ఉన్నారు చాలా మంది సేవకులు. బైబిల్కి వ్యతిరేకమైన వర్తమానాలు చేస్తున్నారు. కాబట్టి ఆ వర్తమానాలు మన దగ్గర వరకు మన చెవుల వరకు చేరకుండానే వాక్యం అనే ఖడ్గము మనం ధరించుకుని ఉన్నట్లయితే దుర్బోధలు మనలోనికి రావు, వ్యాపించవు. దుర్బోధలు సమీపిస్తా ఉన్నాయి కాబట్టి మనం సత్యము తెలుసుకోవాలి. లూకా సువార్త అనగా యేసుక్రీస్తు వారు భూమి మీదకి రావడానికి మొట్టమొదటిగా గాబ్రియేలు దూత ఈ భూమి మీదకు వచ్చి మరియతో మాట్లాడుతున్న సందర్భాలు మనం చూద్దాం. లూకా సువార్త మొదటి అధ్యాయము 28 నుంచి 35 వచనాలు మనం పరిశీలనగా చూసినట్లయితే, ఆ దూత లోపలికి వచ్చి ఆమెను అనగా మరియను చూసి, దయాప్రాప్తురాలా నీకు శుభం,
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని
ప్రభు నీకు తోడై ఉన్నాడని చెప్పాను.
చెప్పాను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి, ఈ శుభవచనం ఏమిటని
తొందరపడ్డది. ఏంటబ్బా ఏం తీసుకొచ్చారు, ఎవరు అనుకుంటారు, ఇంకో గిఫ్ట్ తెచ్చామంటే మరి ఏంటి ఏంటి అని చూసే వరకు ఎంత ఆతృత ఉంటుందో. పరలోకం దూత
దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
దేవుని వల్ల నీవు కృప పొందుతీవి.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ఎవరు కుమారుడు అనబడతాడట?
సర్వోన్నతుని కుమారుడు.
ఆదాము కుమారుడా, లేకపోతే మరియ కుమారుడా? మరి ఎక్కడ పెడుతున్నారంటారు ఈ వాక్యాన్ని? ఈ వాక్యాన్ని వాళ్ళు ఏం చేద్దారనుకుంటున్నారు నాకు అర్థం కావట్లేదు. యేసుక్రీస్తు ఏ కుమారుడు అనబడతాడని చెప్తున్నారు ఆయన?
సర్వోన్నతుని కుమారుడు.
వచ్చి దూత చెప్తుంది, అది మనుషులు కాదు, ప్రవక్తలు కాదు చెప్తుంటా. పరలోకం నుండి సాక్షాత్తు గాబ్రియేలు దూత వచ్చి మరియతో చెప్తుంది, ఈ కుమారుడు సర్వోన్నతుడు.
కుమారుడు.
ఆదాము రక్తం యేసుక్రీస్తులు ఉంటే యేసుక్రీస్తు కూడా పాపే కదా, మన రక్తాలు ఎక్కడ కడుగుతాడు? మనల్ని ఎక్కడ మన పాపాల నుంచి ఎలా విడుదల చేస్తాడు? అంతే కదా, ఒక పరిశుద్ధుడే కదా పాపులను ప్రక్షాళన చేయవలసినది. అతనే ఆదాము రక్తంలో పాపంలో ఉంటే యేసుక్రీస్తు ఇంక మనల్ని ఎలాగా ప్రక్షాళన చేయగలుగుతాడు? మరి ఆయన ఆలోచనలో మరి ఏ రీతిగా యేసుక్రీస్తు పరిశుద్ధుడిగా ఎలాగ తీసుకొస్తాడో మరి నాకు తెలియదు. కానీ దూత చెప్తున్న మాట తెలుసా? అతను సర్వోన్నతుడు కుమారుడు అనబడును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమని అనబడునంట?
సర్వోన్నతుని కుమారుడు.
సర్వోన్నతుడు కుమారుడు అనబడును ఆయన. ఇంకా చదువుదాం.
మరియు ఆయన ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును. ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండునని ఆమెతో చెప్పెను.
దావీదుకి ఇచ్చిన వాగ్దానం నెరవేర్చబడుతుంది అక్కడ. ఆయన రాజ్యము అంతము లేనిది.
అంతం లేనిది.
దానియేలు గ్రంథంలో దానియేలు చూసిన రాజ్యం అదే, అంతము లేని రాజ్యము ఆయన పరిపాలిస్తాడు. ఇంకా చదువుదాం.
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దానినే,
నువ్వు చెప్పిన విషయాలన్నీ బాగానే ఉన్నాయి, నాకు ఇంకా వివాహం కాలేదు, నేను పురుషును ఎరగనంటి దానిని, ఇవన్నీ ఎలా జరుగుతాయి?
ఇది ఎలాగూ జరిగినని దూతతో అనగా,
దూతతో అనగా ఎవరెవరికి సంభాషణ ఇది?
మరియకును దూతతోను మాట్లాడుతుంది.
దూతకును.
దూతతో మాట్లాడుతుంది. ఇది ఎలాగ జరుగునిది అని చెప్పగా దూత చెప్తుంది.
దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును,
ఎలా వస్తారట?
పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును.
పరిశుద్ధాత్మ నీ మీదకు వస్తుంది,
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును.
సర్వోన్నతుని శక్తిని నిన్ను కమ్ముకుంటుంది. అది యేసుక్రీస్తు జననము, బీజము. ఎవరు వస్తారట ఆమె కడుపులోనికి? ఎలాగొస్తారట? ఆదాము రక్తం ఎలాగుంటుందండి? ఆదాము రక్తం ఎలాగొస్తుంది? పరిశుద్ధాత్ముడేమో కమ్ముకుంటాడట ఆమెని. అంత అద్భుతమైన మాట చెప్తుందో చూడండి. పరిశుద్ధాత్ముడు ఆమెని కమ్ముకుంటాడట, సర్వోన్నతుని శక్తి ఆమెలో ప్రవేశపెడతాడట. అలాగ జరిగినప్పుడు ఆ కుమారుడు సర్వోన్నతుడు తండ్రి అని కుమారుడు అనబడతాడట. 35 వచనం కూడా చదవాలి.
గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై
పుట్టబోవు శిశువు ఆదాము పుడితే పరిశుద్ధుడు ఎలాగవుతాడండి?
పరిశుద్ధుడై
ఆదాము రక్తం ఉంటే పరిశుద్ధత ఎలాగొస్తుంది? మరి ఎలాంటి లాజిక్లు ఆలోచించడం నాకు తెలియదు. కానీ ఆదాము రక్తం యేసుక్రీస్తులో ఉంటే పరిశుద్ధుడు ఎలాగవుతాడు? పుట్టబోవు శిశువు శిశువే పరిశుద్ధంగా పుట్టేయడట.
పరిశుద్ధుడు
అంటే ఎవరి రక్తంలో చెప్పండి ఇప్పుడు?
దేవుని
ఎవరి రక్తం లేదు? ఆదాము రక్తం లేదు, మరియ రక్తం కూడా లేదు.
ఆదాము రక్తం లేదు.
దేవుని స్తోత్ర.
హల్లెలూయా.
మరియ కొడుకును రావడానికి ప్రవక్తలు ప్రవచించారు. కన్యకి గర్భవతి అయి కుమారుడు కనును అని యెషయా గ్రంథంలో చెప్పబడినట్లుగా కన్య గర్భాన్ని రావాలి ఇంక కంపల్సరిగా. అందుకని ఆ గర్భాన్ని వాడుకున్నాడు అంతే, గర్భాన్ని వాడుకున్నాడు అంతే, అంతే తప్ప నేను చెప్తున్నా ఆ మరియ రక్తం కూడా యేసుక్రీస్తులోనికి లేదు.
ఆయన లేదు.
ఎందుకంటే ఆయన ఆల్రెడీ పరిశుద్ధతతోనే ఆ గర్భంలోనికి వచ్చేసాడట.
పరిశుద్ధ
జననమును ఆ విధానము పిండ ఉత్పత్తిలోనే పరిశుద్ధతతో వచ్చేసాడు గర్భంలోనికి. అంత ఆశ్చర్యకరమైన లేఖనము చెప్పబడుతుందో చూడండి మనకి. ఏమండి, పరిశుద్ధాత్మ ఆమెని ఆవరించను, సర్వోన్నతుని యొక్క శక్తి ఆమెని కమ్ముకొనెను. పుట్టబోయే శిశువేమో ఎలాగుంటాడట?
పరిశుద్ధుడై పరిశుద్ధుడు
పరిశుద్ధుడై ఉంటాడు, పరిశుద్ధుడై ఉంటాడు. కడపటి ఆదాములో తల్లి రక్తము తండ్రి రక్తము లేకుండా జన్మించిన వ్యక్తి. మొదటి ఆదాము తల్లి రక్తము తండ్రి రక్తము లేకుండా జన్మించిన ఆదాము.
దేవుని
ఉందా తల్లి రక్తం? ఉందా మొదటి ఆదాముకి?
లేదండి.
లేదు. మన్ను పిసికి బొమ్మను చేసి తన పోలికగా చేసుకుని తన ఊపిరి నాశనాంధ్రలో ఓదగా జీవాత్మాయనని చదువుతాం మనం.
దేవుడు
ఆ రీతిగా ఎలాగైతే మొదటి ఆదాముకి తల్లి తండ్రి ప్రయోజనం లేకుండా జన్మించారో అలాగనే కడపటి ఆదాము ఎందుకంటే అలా రావాల్సి వచ్చింది? మొదటి ఆదాము ద్వారాగా పాపం వచ్చింది, కడపటి ఆదాము ద్వారాగా పరిశుద్ధత వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కడపటి ఆదాము యేసుక్రీస్తు ద్వారాగా మనకి ఏమొచ్చింది చెప్పండి? పరిశుద్ధత. ఎందుకు పరిశుద్ధత వచ్చిందంటే ఆయన జననమే పరిశుద్ధత కలిగి జన్మించాడు. ఆయన పరిశుద్ధత కలిగి జన్మించాడు. ఈ ఒక్క రిఫరెన్స్ మనకు చాలు. యేసుక్రీస్తులో ఎవరి రక్తం లేదని తెలుసుకున్నాం చెప్పండి?
ఆదాము మరియ రక్తం.
ఆదాము రక్తం లేదు, మరియం రక్తం కూడా లేదు. మరియం రక్తం కూడా అవసరం లేదు యేసుప్రభుకి. అపోస్తుల కార్యం 20 అధ్యాయము 28వ వచనాన్ని ఒకసారి చూద్దాం. అపోస్తుల కార్యము 20 అధ్యాయము 28వ వచనం.
దేవుడు తన స్వరక్తమిచ్చి
దేవుడు తన స్వరక్తం నుంచి సంపాదించిన తన సంఘమును
సంపాదించిన తన సంఘమును కాపాడుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేవుని యందు అధ్యక్షులుగా ఉంచెను.
మిమ్మలను పరిశుద్ధాత్మ మిమ్మల్ని అధ్యక్షులుగా ఉంచిన సంఘం ఎవరిది?
దేవుని
ఎవరు రక్తం ఇచ్చారు? ఆయన స్వరక్తం ఇచ్చారు. ఆదాము రక్తం యేసుక్రీస్తులో ఉంటే యేసుక్రీస్తు రక్తం సంఘానికి పనికొస్తుందా? పనికిరాదు. ఆయన జననమే ఒక పరిశుద్ధత కాబట్టి ఇప్పుడు ఆయన రక్తము చేత సంఘాన్ని ఏం చేశాడట?
సంపాదించి
సంపాదించుకున్నాడు. ఆయన రక్తాన్ని ఇచ్చి సంపాదించుకున్నాడు. ఎందుకు పరిశుద్ధంగా పుట్టవలసి వచ్చింది తెలుసా? ఆయన రక్తముతో మన యొక్క సంఘమును సంపాదించుకున్నాడు. ఆయన ఈ సంఘాన్ని తన రక్తంతో సంపాదించుకున్నాడు. నేను చెప్తే వస్తారా ఇక్కడికి? నేను పిలిస్తే వస్తారా? మీరు అన్యులుగా ఉన్నప్పుడు, మీరు అన్య దేవతలకు ఆరాధన చేస్తున్నప్పుడు, మీరు అన్యాచారాల్లో నడుస్తున్నప్పుడు నేను మీ దగ్గరికి వచ్చి మా చర్చికి రండి అంటే మీరు వస్తారా? రారు, రారు. ప్రభు అయిన యేసుక్రీస్తు మీతో మాట్లాడాడు కాబట్టి మాట్లాడిన విధానం ఏంటో తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత యేసుక్రీస్తు రక్తంలో మన పాపములు పోతాయని తెలుసుకుందాం మనం. అలాగ తన స్వరక్తము చేత సంపాదించుకున్న సంఘం ఇది. ఎవరు రక్తం కార్చి?
ఆయన స్వరక్తమిచ్చి
ఈ లోకంలో ఎవరు కూడా సంఘం గురించి రక్తం కార్చిన, ఒకవేళ కార్చొచ్చు, కార్చినా కార్చొచ్చు, కానీ వాళ్ళ రక్తము పరిశుద్ధత లేదు కాబట్టి అలా కార్చి చనిపోయినట్లయితే వారు దేవుని రాజ్యంలో నిశ్చయముగా నివసిస్తారు.
పరిశుద్ధతగా
కానీ యేసుక్రీస్తు మాత్రం సంఘము గురించి తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘము. అందుకని ఆయన పరిశుద్ధుడు, ఆ పరిశుద్ధ రక్తంతో సంఘాన్ని సంపాదించుకున్నారు. యోహాను సువార్త 6 అధ్యాయము 50, 51 వచనం, రెండు వచనం చదువుదాం. యోహాను సువార్త 6 అధ్యాయము 50, 51 చదవండి.
దీనిని తినివాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
48 చదవండి ఒకసారి.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే.
జీవాహారమును ఏమంటున్నాడు ఆయన?
మీ పితరుల అరణ్యములో
జీవాహారమును నేనే.
నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తిని చనిపోయిరి.
మీ పితరులు అరణ్యంలో మన్నా తిని చనిపోయారేమో గాని
దీనిని తిన్నవాడు
దీనిని తినువాడు
దీనిని తినవాడు
చావకుండునట్లు.
చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే.
సావకున్నట్లు పరలోకము నుండి.
దిగి వచ్చిన ఆహారం ఇదే.
దిగి వచ్చిన ఆహారం ఇదే.
ఎవరు సపోర్టు లేదు ఇక్కడ, ఎవరి రక్తం అవసరం లేదు, ఎవరి యొక్క రక్తంతో జన్మించవలసిన అవసరము లేదు. నేను డైరెక్ట్గా పరలోకం నుంచి ఆడుకొచ్చాను, మరీ గర్భంలోకి వచ్చేసాడు అంతే. హల్లెలూయా. మరీ గర్భంలోనికి వచ్చేసాడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదండి.
లేదండి.
నేను పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారాన్ని నేను పరలోకంలో దిగి వచ్చాను. నేను మనం ప్రతి నెలలో తీసుకుంటాం కదా ప్రభురాత్రి భోజనం, దాని గురించి చెప్తున్నాడు. మీరు ఖచ్చితంగా అది తినాలి. అది తిన్నవాడు నిత్య జీవం పొందుకుంటాడు. ఏమంటున్నాడు ఆయన ఇంకో మాట కిందనే,
పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే.
జీవాహారము నేనే.
ఎవడైనను ఈ ఆహారమును భుజించితే వాడు ఎల్లప్పుడూ జీవించును.
ఈ ఆహారాన్ని భుజించడం ఏం చేస్తున్నాడ?
వాడు ఎల్లప్పుడూ.
ఎల్లప్పుడూ జీవించండి. చనిపోయి సమాధి చేయబడిన తర్వాత సమాధిలోంచి బయటికి లేసాక ఎల్లప్పుడూ జీవించే జీవితం గురించి చెప్తున్నాడు ఆయన. 51 వచనం.
మరియు నేను మీకిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. అంతే అండి. 52.
నేను ఈ లోకానికి నేను ఇస్తున్న నా శరీరం అంటున్నాడు ఆయన.
నేను ఇచ్చే ఆహారం
కానీ ఆయన శరీరము ఆయన ఆహారంగా మనకి ఇచ్చాడట. ఆయన రక్తము ఏం చేస్తున్నాడట? నా శరీరము తిననివాడు, నా రక్తము తాగినవాడు ఎన్నడను కూడా నశించక జీవించును.
మీలో ఎవడనూ జీవించును.
అంటే ఎందుకు ఇంత ఆయన శరీరంలో ఎంత శక్తి ఎలా వచ్చిందంటే పరలోకం నుండి దిగి వచ్చిన శరీరం అది, పరలోకం నుండి దిగి వచ్చిన జీవం అది. కాబట్టి ఆయనలో ఏ రకమైన రక్తము ఆయన శరీరంలో లేదు బిడ్డలారా, లేదు.
లేదు.
మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయము 16 వచనం. మొదటి తిమోతి పత్రిక 3వ అధ్యాయం 16 వచనం.
నిరక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన శరీరుడుగా ప్రత్యక్షుడాయను.
ఎలాగొచ్చేసాడండి ఆయన
శరీరుడుగా.
సశరీరుడు.
అంటే ఆల్రెడీ పరలోకంలోనే శరీరంతో తయారైపోయి ఎలాగొచ్చేసాడట?
సశరీరుడు.
మనలాంటి శరీరమును, మనలాంటి శరీరం డైరెక్టర్గా ప్రత్యక్షమైపోయాడట.
ప్రత్యక్ష.
శరీరుడిగా శరీరముతో పరలోక రాజ్యంలో ఉండవలసిన దేవుడు శరీరముతో మనకి ప్రత్యక్షమయ్యాడట 2000 సంవత్సరాల కిందట.
ప్రత్యక్ష.
వాళ్ళు ఎంత ధన్యులో చూడండి, వాళ్ళు ఎంత గొప్ప అదృష్టవంతులు చెప్పాలంటే. శరీరుడిగా ప్రత్యక్షమయ్యాడట వాళ్ళకి.
ఆయనకి ఇంకే తల్లి రక్తము తండ్రి రక్తము ఏం అవసరం అండి? పౌలు అంటున్నాడు శరీరుడిగా ప్రత్యక్షమాయను. ఇంకో వచనం చదవాలి.
ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను.
ఆత్మ విషయంలో అతను ఎలాంటి వాడని?
నీతిపరుడని తీర్పు నొందెను.
నీతిపరుడని. ఆదాము రక్తం ఆయనలో నీతిపరుడు ఎలాగవుతాడు? ఆదామును బట్టి అందరూ కూడా పాపులే. నీతిపరుడు ఎలాగవుతాడండి ఆయన? నీతిపరుడు ఎలాగవుతాడు? ఆదాము వంశంలోకి ఆయన వస్తే ఆదాము యొక్క రక్తమును ఆయనలో ఉంటే నీతిపరుడు ఎలాగవుతాడు ఆయన? మరో కేసు వచ్చి ఆయనకే ప్రాణం పెట్టవలసి వస్తుంది అలాగే జన్మించుంటే. కానీ పౌలు అంటున్నాడు ఆయన నీతిపరుడై ఉండి
తీర్పు నొందెను. దేవదూతలకు కనబడెను.
దేవదూతలకి కనబడును, రక్షకుడని
రక్షకుడని జనములలో
జనములలో
జనములలో ప్రకటింపబడెను, లోకమందు కూడా నమ్మబడుతుంది ఖచ్చితంగా.
ప్రకటింపబడెను. లోకమందు నమ్మబడెను. నమ్మబడెను.
ఆయన రక్షకుడని లోకమందు నమ్మబడును. రక్షకుడండి ఆయన, రక్షించేవాడు, సర్వపాపములను కూడా ప్రక్షాళన చేయగలిగే శక్తిమంతుడైన. దేవదూతలు ప్రకటించే అలాగానే చివరికి ఒక రెఫరెన్స్ చూపించి నేను ముగిస్తాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం, 1వ అధ్యాయం 1వ వచనం చదవాలి.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యము దేవుని యొద్ద నుండెను, దేవుడి యొద్ద నుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తమును సమస్తమును ఆయన మూలంగా కలిగిన. 14 వచనం వద్దాం.
ఆ వాక్యము,
ఆ వాక్యం, ఏ వాక్యము? ఆది యందు దేవుడు ఉండెను, దేవుని యొద్దే ఆయన ఉండెను, ఆయనే వాక్యమై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను,
ఆ వాక్యము శరీరధారి ఆయను.
శరీరధారై కృపాసత్య సంపూర్ణుడుగా శరీరధారి.
ఏమైందంటండి? ఆ వాక్యము.